హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా వాటర్ మెలన్ను ఉపయోగించి హోమ్ మేడ్ వయాగ్రాను తయారు చేసే విధానాన్ని ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఎవరికైతే కామ కోరికలు చచ్చి అంగస్తంభనలు ఆగిపోయి ఇక దానికి పనికిరానేమో అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళు నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ యొక్క డ్రింక్ను రోజు తీసుకోండి. ఇది ఒక వయాగ్రాలా పనిచేసి తిరిగి మీ యవ్వనం మీకు మళ్ళీ పొందేలా చేస్తుంది. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని, తీసుకునే విధానాన్ని చూడండి. ముందుగా ఒక కర్బూజాను తీసుకొని దాన్ని వన్ బై ఫోర్త్ వరకు తీసుకొని ఆ లోపలి ఏదైతే ఉంటుందో కర్బూజాకు సంబంధించినటువంటి గుజ్జు దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసి అందులో ఒక సగం వరకు నిమ్మకాయ రసాన్ని పిండండి. పిండిన తర్వాత ఇప్పుడు మీరు ఒక ఇంచ్ వరకు అల్లం ముక్కను తీసుకొని పై పొట్టును తీసేసి దాన్ని కూడా చిన్న చిన్న తరుగులాగా తరిగి ఆ మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసి దీన్ని మీరు వడపోసుకొని కానీ వడపోయకుండా కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్లో పోసేసి దీన్ని మీరు రోజు ప్రొద్దున టైంలో టిఫిన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ, టిఫిన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ ఇలా రోజు ఒకసారి ప్రొద్దున తీసుకుంటూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే మీకు ఈ కామ కోరికలు పెంచడము, అంగస్తంభన సమస్యలు దూరం చేయడము, తిరిగి మీకు మీ యొక్క యవ్వనాన్ని ప్రసాదించడము లాంటివి ఈ యొక్క డ్రింక్ అనేది చేయడం జరుగుతుంది. ఇది ఒక వయాగ్రాలాగా పనిచేసి మీకు మీ యొక్క పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం.